డార్లింగ్ ప్రభాస్ స్పిరిట్ నుంచి దీపికా పదుకునేను సందీప్ రెడ్డి వంగ పీకేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఆ తరువాత ఆమె స్థానంలోకి త్రిప్తి డిమ్రీని తీసుకున్న సంగతి విదితమే. దీనికి ప్రతిచర్యగా దీపికా పిఆర్ టీమ్ స్పిరిట్ స్టోరీని లీక్ చేసిందట. దీంతో deepika padukone ఆమె పిఆర్ మీద సందీప్ రెడ్డి వంగ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. డర్టీ పిఆర్ గేమ్స్ అంటూ సందీప్ రెడ్డి తీవ్ర స్థాయిలో ట్విట్టర్ వేదికగా మండిపడ్డారు. మీరు ఇలా ఏం చేసినా నన్ను ఏం కదిలించలేరు, ఈసారి మొత్తం స్టోరీని లీక్ చేసుకోండి అంటూ రెబల్ స్టైల్లో ట్వీట్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. దీపిక స్థానంలో యంగ్ గర్ల్ అయిన త్రిప్తి డిమ్రీని తీసుకోవడంతో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇదేనా మీ ఫెమినిజం అంటూ సందీప్ రెడ్డి వంగ కౌంటర్లు వేశారు. దీపికా పదుకొనే ఎక్కువగా కండిషన్లు పెడుతుండటం, డైరెక్టర్ చెప్పినట్టుగా కాకుండా తనకు నచ్చినట్టుగా వ్యవహరిస్తుండటం, తక్కువ గంటలు పనిచేస్తాను ఎక్కువ డబ్బులు ఇవ్వాలనే కండిషన్లు పెట్టడంతో సందీప్ రెడ్డికి నచ్చలేదనుకుంటా. దీంతో ఆమెను సినిమా నుంచి తప్పించేశారని సౌత్ నార్త్ మీడియాలో రూమర్లు వచ్చాయి. ఈ రూమర్లు వచ్చిన 2 రోజుల్లోనే పంతం పట్టినట్టుగా మరో హీరోయిన్ ఫిక్స్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. యానిమల్లో బాబీ 2గా అదరగొట్టేసిన త్రిప్తి డిమ్రీ ఇప్పుడు ఏకంగా స్పిరిట్ చిత్రంలో హీరోయిన్ గా మారింది. త్రిప్తి డిమ్రీ తన హీరోయిన్ అని సందీప్ రెడ్డి వంగ అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అలా తన స్థానంలో త్రిప్తి డిమ్రీని సందీప్ తీసుకోవడంతో దీపిక అండ్ టీం రగిలిపోతున్నారు. చీప్ డర్టీ పిఆర్ గేమ్స్ ను మొదలు పెట్టారట. స్పిరిట్ స్టోరీని లీక్ చేయడం స్టార్ట్ చేశారట. దీనిపై సందీప్ రెడ్డి వంగ ఫైర్ అవుతున్నారు. నేను ఓ నటిని నమ్మి స్టోరీని చెప్పినప్పుడు ఆమెపై 100% నమ్మకంతో చెబుతాను. మా మధ్య నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ఉంటుంది. కానీ మీరు ఇలాంటి వ్యవహారాలు చేసి మీది మీరే బయట పెట్టుకుంటున్నారు. ఓ యంగ్ నటిని కిందకు లాగడం, ఆమెను విమర్శించడం, నా స్టోరీని లీక్ చేయడం, ఇదేనా మీ ఫెమినిజం? నేను ఓ ఫిల్మ్ మేకర్గా ఓ సినిమా కోసం ఎన్నో ఏళ్లు కష్టపడుతూ ఉంటాను. నాకు సినిమానే ప్రపంచం. మీకు ఇది ఎప్పటికీ అర్థం కాదు, ఎప్పటికీ అర్థం చేసుకోలేరు కూడా. ఈసారి స్టోరీ మొత్తం లీక్ చేసుకోండి, నాకేం ఫరక్ పడదు అని సందీప్ రెడ్డి వంగ ట్వీట్ చేశారు.